10 సంవత్సరాలు పాలించిన BRS పార్టీ, 2 సంవత్సరాలుగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రామాయంపేట అభివృద్ధిని మాత్రం పట్టించుకోవడం లేదని బీజేపీ నాయకులు విమర్శించారు. మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని బీజేపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు వాల్దస్ మల్లేష్ గౌడ్, రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు రాగి రాములు మీడియా సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ అవినీతిపై ఎంపీ రఘునందన్ రావుకు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. పదవుల కోసం నాయకులు పార్టీలు మారుతున్నారు తప్ప రాయంపేట అభివృద్ధిని పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతో ఘన చరిత్ర ఉన్న రామాయంపేటను చిన్న మండలంగా మార్చి అభివృద్ధి కుంటపరిచారని కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులపై మండిపడ్డారు. ఎన్నికలకు ముందు ఎమ్మెల్యే రోహిత్ రావు ఇచ్చిన హామీ మేరకు Ramayampet revenue division, RTC bus depot ఎందుకు తెలియదని ప్రశ్నించారు. భారతీయ జనతా పార్టీ ద్వారానే మున్సిపాలిటీకి అభివృద్ధి నిధులు వస్తున్నాయని, మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తే ఎం రఘునందన్ రావు సహకారంతో మున్సిపాలిటీని అభివృద్ధి చేస్తామని నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు అవినాష్ రెడ్డి, లక్ష్మాపూర్ సర్పంచ్ నవీన్ గౌడ్, అక్కన్నపేట సర్పంచ్ బక్కయ్య గారి యాదగిరి, బీజేపీ జిల్లా కార్యదర్శి చిన్నమైన శ్రీనివాస్, సీనియర్ నాయకులు శంకర్ గౌడ్, సిద్ధరాములు, చింతల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి ఇంటర్వ్యూ చెప్పాను శ్రీను ఒకసారి.
పాత్రికా మిత్రులకు నమస్కారం. ఈరోజు రామాయంపేట మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశానికి చేసినటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీ వాల్దాస్ మల్లేశన్న గారికి స్వాగతం. వేదికను పరిచయం చేస్తాను. మన మధ్యలో ఉన్నవారు రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ రాగి రాములు గారు, పట్టణ మండల అధ్యక్షులు అవినాష్ రెడ్డి నవీన్ గారు, అక్కన్నపేట సర్పంచ్ బక్కయ్య గారి యాదగిరి గారు, మిగతా రామాయంపేట నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్ను తీసుకోవాల్సిందిగా జిల్లా అధ్యక్షులు మల్లేశన్న కోరుతున్నాను.
12 వార్డులో ఉన్న 12 వార్డులకు సంబంధించిన నాయకులు కానీ ఎవరు లేరు మీ దాంట్లో. బీజేపీలో ప్రజా సమస్యల మీద స్పందించడం అంటున్నారు. ఇప్పటివరకు ఏ సమస్య మీద కూడా బీజేపీ స్పందించలేదనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీని మీద ఎట్లా?
ఎంపీ గారు గెలిచిన నుంచి కూడా ఇప్పటికీ ఇక్కడ నాకు తెలిసి ఒక హెల్త్ క్యాంప్ కూడా వారి చేతుల మీదనే నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే కొత్తగా గెలిచిరో రామాయంపేట రూరల్ సర్పంచ్లకు కూడా మొన్ననే నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల తర్వాత వారి నోటీస్లో చాలా మటుకు కూడా ఇక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వాటిపైన ప్రతిపాదన కూడా మేము పంపినాం. ఆ ప్రతిపాదన ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ తర్వాత, ఎన్నికల తర్వాత తప్పకుండా ఎంపీ గారితో నిధులు తీసుకొచ్చి రామాయంపేట పట్టణ అభివృద్ధిలో తోడ్పడతాం, తప్పకుండా తోడ్పడతాం. కూడా నడుస్తుంది. ఆల్రెడీ సెంట్రల్ మినిస్టర్తో కూడా ఎంపీ గారు మాట్లాడడం జరిగింది. దాని యొక్క ప్రాసెస్ కూడా నడుస్తున్నాయి. అతి త్వరలో తప్పకుండా అవుతుంది అది కూడా.
పేట పట్టణం ఈ యొక్క మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి బీజేపీ నాయకులకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, వచ్చే మున్సిపల్ ఎన్నికల నోటిఫికేషన్ అతి త్వరలో రాబోతుంది కాబట్టి దానికోసం అని చెప్పి ప్రతి మెదక్ జిల్లాలో ఉన్న 4 మున్సిపాలిటీలలో కూడా ఈ యొక్క ఎన్నికలకు ఎలా ముందుకెళ్దాము అనే విశేషణ మాలో మేము జరుపుకోనికి ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రామాయంపేట పట్టణాన్ని గత చాలా సంవత్సరాల నుంచి కూడా మరి బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ పరిపాలించింది. మరి ఇక్కడ నుంచి పట్టణం నుంచి పేరు చెప్పుకొని మంత్రి పదవులు కూడా పొందిర్రు. మరి ఇక్కడ నుంచే హరీష్ రావు మెదక్ జిల్లాకు మంత్రి అయి ఉండి కూడా ఇక్కడ ఎలాంటి రామాయంపేట అభివృద్ధి నోచుకోలేక, రామాయంపేటకు నిధులు లేక రామాయంపేటను మొత్తం కూడా మర్చిపోయి ఈరోజు రామాయంపేట పట్టణం అని అంటే అభివృద్ధికి ఆమెడ దూరము అయిపోయింది. గత మా యొక్క గౌరవనీయులు పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు వచ్చిన తర్వాతనే ఒక ఎంపీ హోదాలో చాలాసార్లు కూడా ఇక్కడ పలు కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరిగింది. అంతకుముందున్న నాయకులు ఎవరు కూడా కనీసము ఇంతకుముందు ఎంపీ కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా రామాయంపేటకు వచ్చి ఒక మీటింగు కానీ, ఒక హెల్త్ క్యాంప్ కానీ, ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ నిధులు కానీ తేకుండా రామాయంపేట ప్రజలతోని ఓట్లు వేయించుకొని మరి రామాయంపేటను మర్చిపోవడం జరిగింది. అదేవిధంగా పద్మా దేవేందర్ రెడ్డి గారు కూడా ఇక్కడ నుంచే రామాయంపేట నుంచే మరి ఎన్నికల బరిలో దిగి మరి అప్పుడు కూడా వారు కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు రామాయంపేటలో చేయలేదు. కేవలము ఏదన్నా యాక్టివిటీస్ కానీ, ఏమన్నా ప్రజలకు సంబంధించిన నిధులు కానీ, ప్రజా సమస్యలపైన పోరాటం కానీ ఏవి కానీ బీజేపీ మా నాయకులు కార్యకర్తలే ఇక్కడ రామాయంపేట పట్టణంలో మరి నిర్వహిస్తున్నారు. ఈరోజు మేము మున్సిపల్ ఓటర్ మహాశయులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఈరోజు రామాయంపేట పట్టణము అభివృద్ధి పదంలో నడవాలనంటే మమ్మలను ఆలోచించండి, బీజేపీకి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మమ్మలను ముందుకు తీసుకుపోయి మమ్మల్ని గెలిపిస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ, చాలా సంవత్సరాల నుంచి కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయినాక పట్టణాలకు కానీ పల్లెటూళ్ళకు కానీ చాలా స్కీములు తీసుకొచ్చి ప్రజలకు సౌకర్యాలు కల్పించట్లో ముందుగా ఉంటున్న ప్రధానమంత్రిని గుర్తు చేసుకోండి. ఈరోజు గరీబు అంటే బీద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తున్న మహనీయుడు మన నరేంద్ర మోడీ గారు. అదేవిధంగా ఎంపీ రఘునందన్ రావు గారు కూడా చాలా సార్లు కూడా ఈ యొక్క రామాయంపేట పట్టణాన్ని సందర్శించి పట్టణానికి సంబంధించిన ఏవేవైతే అభివృద్ధి కోసం నిధులు కావాలో అవన్నీ కూడా వారి దృష్టికి మేము కూడా తీసుకుపోవడం జరిగింది. తప్పకుండా పనులన్నీ కూడా చేస్తానని చెప్పిండు. ఈరోజు కేవలం నేషనల్ హైవేతోనే రామాయంపేట ఒక మంచి పేరుంది తప్ప పట్టణంలో చూస్తే డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి మరి ఈ యొక్క రామాయంపేట మున్సిపాలిటీ అభివృద్ధి చెందలేదు. ఇప్పటికైనా మేము ఒకటే చెప్పడం ఏంటిదనంటే, మీరంతా కూడా ప్రజలంతా ఆలోచించి బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించినట్టయితే ఈసారి మాకు ఇక్కడ 12 వార్డులు ఉన్నాయి. 12 వాళ్లకు 12 బీజేపీ కౌన్సిలర్లను మీరు గెలిపించినట్టయితే తప్పకుండా రామాయంపేట పట్టణాన్ని అభివృద్ధి పదంలో తీసుకుపోతామని చెప్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన వేదికకు నమస్కరిస్తూ మరి మాకు ఈ ఎన్నికల్లో మీడియా కూడా సహకరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
గారు, పత్రికా మిత్రులందరికీ నమస్సుమాంజలు. రేపు జరగబోయే పురపాలక ఎన్నికల్లో రామాయంపేటలో 12 వార్డులో కూడా ఎక్కువ వార్డులను కైవసం చేసుకొని ఖచ్చితంగా రామాయంపేటలో రేపు మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా చైర్మన్గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఖచ్చితంగా జెండా ఎగరేస్తారని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రామాయంపేటకు సంబంధించి ప్రజలను అడుగుతూ ఉన్నాం, పత్రికా విలేకరులను అడుగుతూ ఉన్నాం, ఇక్కడ ఉన్న ఇంటలెక్చువల్స్ను కూడా నేను అడుగుతూ ఉన్నా. రామాయంపేట కాన్స్టిట్యున్సీ ఉండే అన్న, రామాయంపేట అసెంబ్లీ నియోజకవర్గము ఈరోజు లేకుండా పోయింది. రామాయంపేట నిజాంపేటతో కూడుకున్న ఒక పెద్ద మండలం ఉండే, మండలం కూడా పోయింది. మిగతా పూర్వాన్ని ఆలోచించినట్టయితే ఇది ఒక తాలూకా ఉండే, ఒక బ్లాక్ ఆఫీస్ ఉండే. ఇక్కడ నుంచి రామాయంపేట కాన్స్టిట్యున్సీ నుంచి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే గెలిచారు. ఈ ప్రాంతం నుంచి, ఈ రామాయంపేట అసెంబ్లీ నుంచి గెలిచిన టిఎన్జే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యింది. ఇన్ని అవకాశాలున్న రామాయంపేటను గత పాలకులు కానీ ఈ పాలకులు కానీ సర్వనాశనం చేసిరని చెప్పేసి భారతీయ జనతా పార్టీగా మేము అడుగుతా ఉన్నాం.
ఇక్కడ ఈరోజు చూసినట్టయితే గతంలో గెలిచిన ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో ఈరోజు కండువాలు మార్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీలు ఉన్నారు. గతంలో ఒక పార్టీలు ఉన్నారు, ఆ వ్యక్తులు మాత్రం జెండాలు కండువాలు మాత్రమే మారే, వ్యక్తులు వాళ్ళే. మరి ప్రజలను అడుగుతా ఉన్నాం, గతంలో మైనంపల్లి హనుమంతరావు కానీ రోహిత్ రావు గారు కానీ ఒక మాట చెప్పారు, ఏంది హరీష్ రావు ఎవరైతే ఉన్నారో పద్మాదేవేందర్ రెడ్డిని అడ్డు పెట్టుకొని రామాయంపేటను సర్వనాశనం చేసిండు, ఏం చేయలేదు. ఒకవేళ రోహిత్ రావును గెలిపియండి, రామాయంపేటను పెద్ద వైభోగం తయారు చేస్తామని. 2 సంవత్సరాలు అయింది రోహిత్ రావు గెలిచి, రామాయంపేటకి ఏమొచ్చింది? డివిజన్ అన్నా ఈరోజు డివిజన్ దిక్కులేదు. ఈరోజు రెవెన్యూ డివిజన్ గురించి అన్ని ఉద్యమాలు చేసి అన్ని రోజులు నిరాహార దీక్ష చేసిన భారతీయ జనతా పార్టీ తీసుకొని వస్తే ఈరోజు ఒక జీవో కాపీ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. 2 సంవత్సరాలు అయింది అయినా ఎమ్మెల్యే వచ్చి మరి రామాయంపేట రెవెన్యూ డివిజన్ చేయాలనే కనిపిస్తలేదా అని మేము అడుగుతా ఉన్నాం ఎమ్మెల్యే. మిగతా విషయాలు కూడా నేను 30 సంవత్సరాల క్రితం 1995లో ఈ రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోయినా, గాంధీ రోడ్డు మీదకి వెళ్ళి నేను కాలేజ్ చేసినప్పటి నుంచి ఈ రోజు చూసినట్టయితే 30 సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజు రామాయంపేటలో రోడ్ వేయలేదు. ఇంత దరిద్రం ఎవరిని అనాలన్నా దానికి? ఎప్పుడైనా కానీ ఒక పార్టీలో బీఆర్ఎస్ ఉంటారు, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇళ్ళకి మారుతారు, కాంగ్రెస్ పోగానే బీఆర్ఎస్లకు మారుతారు. పరిపాలన మారుతుంది కానీ వ్యక్తులు ఆలే ఉంటుండ్రు. మేము ఆలోచించమని అడుగుతా ఉన్నాం ప్రజలను. బస్ డిపో గురించి ఇంకో విషయం, ఇప్పుడు కాదు 20 సంవత్సరాల క్రితం బస్ డిపోకు స్థలాన్ని తీసుకొని దాని డబ్బులు కట్టి తీసుకొని ఆర్టీసీకి రిజిస్ట్రేషన్ చేసింది. ఈరోజు ఏమైంది? బస్ డిపో లేదు రామాయంపేట. పక్కనున్న దుబ్బాకకు ఉంటుందన్న. ఈ మధ్యలో 4-5 కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక 8 డిపోలు వచ్చినాయి. మేము రోహిత్ రావుని అడుగుతా ఉన్నాం, అన్న మాకు బస్ డిపో తీసుకురా, మీరు మా ఎమ్మెల్యే కదా, మీరు హామీ ఇచ్చారు ఎన్నికలలో రామాయంపేటకు బస్ డిపో తీసుకొని వస్తామని చెప్పేసి. మేము అదే ప్రజలకు కూడా ఈ విషయాలు చెప్పడానికి ప్రజలు కూడా ఆలోచించమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రామాయంపేట ఈ రోజుకు సర్వనాశనం అయిపోయింది. తాలూకా ఉండే, కాన్స్టిట్యున్సీ ఉండే, అనేక రకాల అభివృద్ధి చెందవలసిన నేషనల్ హైవే మీద ఉన్న రామాయంపేటను పాలకుల నిర్లక్ష్యం వల్ల, పార్టీల నిర్లక్ష్యం వల్ల, ఇది కాంగ్రెస్ ఈవెన్ బీఆర్ఎస్ ఈ పాలకుల నిర్లక్ష్యం వల్ల వీళ్ళ వ్యాపారాలు ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళ వ్యాపారాల కోసం, ఏదైతే నాయకులు ఉన్నారో వాళ్ళ సెటిల్మెంట్ల కోసం, ఏదైతే నాయకులు ఉన్నారో ఈరోజు వాళ్ళ సొంత లాభాల కోసం రాజకీయాలలోకి వచ్చి కనీసం రామాయంపేట పట్టణాన్ని ప్రజలను పట్టించుకున్న పాపాలను పోలేదు. చిన్న చిన్న గ్రామాలన్నా ఈరోజు అన్నీ కూడా మనము అన్ని సిమెంట్ రోడ్లు అవుతా ఉన్నాయి, అండర్ డ్రైనేజ్ అవుతా ఉంది. రామాయంపేటలో అనేక రోగాలు, 30-40 ఆర్ఎంపీ హాస్పిటల్స్ ఉన్నాయి.
మనం సిగ్గుపడాలన్న రామాయంపేటలో 20-30 ఆర్ఎంపీ హాస్పిటల్స్ ఉన్నాయన్న రామాయంపేటలో. అంటే ఎన్ని రోగాలు వస్తే అన్ని హాస్పిటల్ నడుస్తున్నాయని క్యాలిక్యులేషన్ మనం చేసుకుంటే ఎంత అపరిశుభ్రత రామాయంపేటలో ఉందో మనం గమనించాలి. ఇంకో విషయం, నిన్న మొన్న కొంతమంది నాయకులు, బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ మీద, కాంగ్రెస్ నాయకులు బీఆర్ఎస్, మేము కమిషనర్లు ఒకటే అడుగుతా ఉన్నాం, 2 కోట్ల రూపాయల అవినీతి జరిగింది రామాయంపేట మున్సిపాలిటీలో, దానికి సంబంధించి మా ఎంపీ దగ్గర తీసుకొని పోతాం, కలెక్టర్ కూడా దాని మీద కంప్లైంట్ ఇస్తాం, మున్సిపల్ మినిస్టర్ను కూడా కలిసి కమిషనర్కి సంబంధించి ఈ చైర్మన్ తర్వాత సంవత్సరం సంవత్సరాల కాలంలో 2 కోట్ల అవినీతి జరిగిందంటే 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ, 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ. మరి ఇంత ఈ నాయకుల యొక్క అవినీతి ఏ రూపంలో ఉందో, ఎంత దారుణంగా ఉందో ప్రజలు ఆలోచించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. రామాయంపేటకు పాలిటెక్నిక్ లేదు, చేగుంటలో పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది. రామాయంపేటకు ఐటీఐ లేదు, చేగుంటలో ఐటీఐ ఉంటుంది. ఇంత దారుణమైన పరిస్థితి అన్న. మన పరిపాలన మనము ఒకసారి గెలిచినప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. మన ప్రజలను, మన పట్టణాన్ని, మన సొంత గ్రామము, మనం పుట్టిన గడ్డ, మనం పుట్టి పెరిగిన గడ్డ అన్న ఇది కనీసం పట్టించుకున్న పాపాలు లేదు. భారతీయ జనతా పార్టీ గెలిస్తే భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. ప్రజలను ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాం మేము. రామాయంపేట ప్రజలను ఒక్కసారి అవకాశం ఇవ్వండి మాకు, ఒకే ఒక్కసారి ఈ 5 సంవత్సరాల కోసం మాకు అవకాశం ఇవ్వండి. మాకు ఎంపీ ఉన్నాడు రఘునందన్ రావు దగ్గరికి వెళ్ళి మేము నిధులను ఎక్కువ తీసుకొచ్చి, ఇంకో విషయం చెప్తా ఉన్నామన్న, డెవలప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు అమృత్ పథకం కింద, అమృత్ 2.0 కింద రామాయంపేటకు 7 కోట్ల రూపాయలు మంజూరైనాయి. అది కేంద్ర ప్రభుత్వ నిధులు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఈ మొన్న హరీష్ రావు మీటింగ్ పెట్టి చెప్పిండు, ఏమని చెప్పిండు అన్న, సర్పంచులు కానీ మున్సిపల్ చైర్మన్ కానీ ఎవరి దగ్గర పోకుర్రన్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి 85% నిధులు వస్తూ ఉన్నాయి మనకు, 85% నిధులతోని మనం అభివృద్ధి చేసుకోవచ్చు. మేము అడుగుతా ఉన్నాం. మరి మొన్నటిదాకా మీరు బీఆర్ఎస్లో ఉండి మేమే చేసినామన్నారు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం అని చెప్తాను. కాంగ్రెస్ కూడా అదే దోబూచులాడుతూ ఉంది. కాంగ్రెస్ కూడా ప్రేమ లేదు మున్సిపల్ ఎన్నికలు చేయాలని, గ్రామ పంచాయతీ ఎన్నికల మీద ప్రేమ లేదు. కేంద్ర ప్రభుత్వంలో 3,000 5,000 కోట్ల మురిగిపోతాయి, అభివృద్ధికి పైసలు లేవు, పైసలు ఇచ్చుకునే లేని నిశ్చయ స్థితిలో ఉన్న కాంగ్రెస్ ఈరోజు దిగొచ్చి మున్సిపల్ ఎన్నికలు నిర్వహిస్తూ ఉంది. ప్రజలకు ఒకటే, రామాయంపేట పట్టణ ప్రజలకు రామాయంపేటను కాన్స్టిట్యున్సీగా, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీగా చేసే పూచి భారతీయ జనతా పార్టీది. రెవెన్యూ డివిజన్ పూర్తి చేయించడం బాధ్యత కూడా రామాయంపేట. ఐటీఐ కానీ పాలిటెక్నిక్ కానీ ఇతర సమస్యలకు మా ఎంపీ ఉన్నాడు. మా ఎంపీ ద్వారా, మా కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా ఖచ్చితంగా రామాయంపేటను మంచి అభివృద్ధి పథంలో తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించండి. ప్రతి వార్డులో వ్యక్తిని చూడకండి, దయచేసి కమలం పువ్వుకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించవలసిందిగా రామాయంపేట ప్రజలకు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి జై.